Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ జాబ్ క్యాలెండర్ అయితే జస్ట్ ఇప్పుడే విడుదల కావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఇందులో ముఖ్యంగా ఏమి మెన్షన్ చేశారంటే కేవలం నోటిఫికేషన్, అదేవిధంగా అది ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, అది ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇందులో పోస్టుల సంఖ్య అయితే ఇవ్వడం లేదు. ఏదైతే నోటిఫికేషన్ ఇస్తుందో అప్పుడు మాత్రమే ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏదైనా ఏది ఏమైనా మనకు నోటి ఈ యొక్క జాబ్ సంబంధించి క్యాలెండర్ అయితే విడుదల కావడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాము. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సో మొదటిసారి మొ మొదటగా మనం వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదంటే మన జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ దీనికి సంబంధించి మెయిన్స్, ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. దీనికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు పెడతారంటే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెడతామని చెప్పారు టీఎస్పీఎస్సికి సంబంధించి. అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి ఇది ఇది కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే నవంబర్లో ఉంటుంది. ఇంకా గ్రూప్ టూ కూడా ఆల్రెడీ ఇచ్చేశారు. గ్రూప్ టూకి సంబంధించి అది డిసెంబర్లో మెన్షన్ చేస్తానని చెప్పారు. దానికి ఇంకా దాని వివరణ కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మన కొత్తగా వచ్చిన నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకు సెప్టెంబర్లో వచ్చిన నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో lab technician grade three grade two notification వస్తుంది. దీనికి సంబంధించి గ్రాడ్ నర్సరీ నర్సింగ్ సంబంధించి ఈ సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. దీనికి ఎగ్జామ్ అయితే నవంబర్లో ఉంటుంది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Certificate in laboratory technician course and దీనికి సంబంధించి ఎయిట్ అదర్ క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటంటే మనకు group two service group two service కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. దీన్ని డిసెంబర్లో ఎగ్జామ్ పెడతారు ఇప్పుడు. దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. And next engineering and other పోస్టులకు సంబంధించి జెన్కో, ట్రాన్స్కో ట్రాన్స్కో అండ్ ఎన్పిడిసిఎల్కి సంబంధించి ఇవి ఇంజనీరింగ్ విభాగంలో assistant executive engineer and assistant engineering sub sub engineering అదర్కి సంబంధించి పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్ వస్తుంది. దీని ఎగ్జామ్ అయితే జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించి బీఈ కానీ బీటెక్ కానీ క్వాలిఫికేషన్ ఉండాల్సి ఉంటుంది, డిప్లొమా వాటికి సంబంధించి. అండ్ నెక్స్ట్ గెజిట్ నోటిఫి గెజిటెడ్ కేటగిరీకి సంబంధించి కొన్ని ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి. ఇంజనీరింగ్ సర్వీస్లో degree level engineering post of the డిపార్ట్మెంట్స్కు AE కానీ వాటికి సంబంధించి ఈక్వలెంట్ పోస్టులు కూడా నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. ఇది ఇది కూడా అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వస్తుంది నోటిఫికేషన్. అండ్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దీనికి ఎగ్జామ్ జరుగుతుంది. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈ మరియు BTech. And next teacher eligibility test, మళ్ళీ ఒకసారి టెట్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడు అంటే ఇది టీచర్లకు సంబంధించి నవంబర్లో నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్ వస్తుంది. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ జరుగుతుంది స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ బీఎడ్ అండ్ డిఎడ్ దానికి సంబంధించి ఈక్వలెంట్గా ఏదైతే ఉందో అది దానికి సంబంధించి TET is not for requirement recruitment test, it is mandatory for the qualify qualifying for examination who is D S C or teacher teacher పోస్టులకు సంబంధించి. ఆ టీచర్ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ టెస్ట్ మాత్రమే టెట్ అనేది, రిక్రూట్మెంట్ కాదని చెప్తున్నారు. మళ్ళీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇక్కడ గ్రూప్ వన్ నోటిఫికేషన్ మళ్ళీ అక్టోబర్లో రావడం జరుగుతుంది. ఏదైతే మనకు అక్టోబర్ అదొక మెయిన్స్ కంప్లీట్ అవుతుందో ఇంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్, దానికి సంబంధించి మళ్ళీ ఒక కొత్త నోటిఫికేషన్ రావడం జరుగుతుంది గ్రూప్ వన్కి సంబంధించి. అది అక్టోబర్లో ఉంటుంది, ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరుగుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఇది టీజీపీఎస్సీ ఇస్తుంది. అండ్ దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీగా ఉంటుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ గెజిట్ స్కేల్కి సంబంధించి అదొక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అది జనవరిలో ఉంటుంది, ఏప్రిల్ ఎగ్జామ్ జరుగుతుంది. జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్లో ఎగ్జామ్ చేస్తారు. దీనికి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ కానీ డిగ్రీ కానీ ఉండాలి దానికి సంబంధించి కనెక్టింగ్ సబ్జెక్టు. మళ్ళీ ఒక D S C notification teacher teacher school ఎడ్యుకేషన్కి సంబంధించి డిపార్ట్మెంట్లో మళ్ళీ ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. ఇది ఎప్పుడు ఇస్తారంటే రెండో నెలలు అంటే ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ ఇస్తారు, ఏప్రిల్లో ఎగ్జామ్ జరుగుతుంది. మనకి ఇంతకుముందు టెట్ చూసాము. టెట్ ఏదైతే ఉందో అది నవంబర్లో నోటిఫికేషన్ ఇస్తారు, జనవరిలో ఎగ్జామ్ జరుగుతుంది. జనవరి తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఉంది. దీనికి సంబంధించి కూడా డిఎడ్ కానీ బీఎడ్ కానీ విత్ డిగ్రీతో క్వాలిఫికేషన్ ఉండి అయి ఉండాల్సి ఉంటుంది. Sorry. And next forest beat officer, ఇది చాలా సంవత్సరాలు అవుతుంది ఇది నోటిఫికేషన్ రాక ఇప్పటికీ. సో ఈ నోటిఫికేషన్ కూడా మనకి ఇస్తామంటున్నారు. ఫిబ్రవరిలో ఇది కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇది మేలో ఎగ్జామ్ జరుగుతుంది టీఎస్పీఎస్సీ నుంచి, టీజీపీఎస్సీ నుంచి. ఇది ఇంటర్మీడియట్, అది ఈక్వలెంట్ క్వాలిఫికేషన్తో ఉంటుంది. అండ్ తర్వాత మళ్ళీ ఒక టెట్ నోటిఫికేషన్ ఏదైతే మనకు సిక్స్ మంత్స్కి ఒకసారి టెట్ వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందో అందులో భాగంగానే మళ్ళీ సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చి నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తారు. దానికి సంబంధించి ఎగ్జామ్ అనేది జూన్లో జరుగుతుంది. ఇది స్కూల్ డిపార్ట్మెంట్కి సంబంధించి బీఎడ్ కానీ డిఎడ్ కానీ చేసి ఉండాలి. నెక్స్ట్ మళ్ళీ గ్రూప్ వన్ మెయిన్స్ ఉంటుంది. Group one group one prelims తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ ఉంటుంది. ఇది జూలైలో జరుగుతుంది, జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరుగుతుంది. And next S I con S I notification, ఎస్ఐకి సంబంధించి మరియు కానిస్టేబుల్కి సంబంధించి వేరువేరుగా ఇచ్చారు నోటిఫికేషన్స్. ఎస్ఐ ఏమో సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంటుంది. దానికి సంబంధించి ప్రిలిమినరీ కానీ ఇంకా దానికి సంబంధించి ఎగ్జామ్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు ఆగస్ట్లో జరుగుతుంది ప్రిలిమినరీ టెస్ట్. దానికి సంబంధించి పూర్తి యొక్క ప్రిలిమ్స్ కానీ ఈవెంట్స్ కానీ మెయిన్స్ కానీ అవి సంబంధించి ఇంకా కంటిన్యూస్గా ప్రాసెస్ అవుతూ ఉంటాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే. And next P C notification, police constable civil and equivalent పోస్టులకు సంబంధించి preliminary written examination test and ఇది కూడా ఏప్రిల్లో వస్తుంది. దాంతోపాటుగానే ఎస్ఐ సపరేట్గా నోటిఫికేషన్, పీసీకి సపరేట్ నోటిఫికేషన్, రెండు కూడా ఆగస్ట్లోనే జరుగుతాయి ఎగ్జామ్స్. దీనికి సంబంధించి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ టెస్ట్ అనేది ఆగస్ట్లో ఉండడం జరుగుతుంది.
సో ఇది ఇప్పటివరకు అయితే మనకు పదిహేను రకాల పోస్టులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేశారు. ఇంకా ఇందులో మనకు గ్రూప్ వన్ గ్రూప్ వన్ మాత్రమే ఒక మెన్షన్ చేశారు కొత్త notification. Group two, group three, group four ఏవైతే ఉన్నాయో అవి పాత నోటిఫికేషన్కి సంబంధించి మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఇంకా మిగిలిన పోస్టులకు సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఫర్దర్గా ఇస్తారా, లేదంటే మరి సపరేట్గా నోటిఫికేషన్ ఇస్తారని చూడాల్సి ఉంది. సో మొత్తానికి ఇది మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.